PCC chief Sharmila active అవుతున్నారు. అన్న మీద కోపమా, నిజంగా చంద్రబాబు మీద కోపమా, లేదు అంటే భారతీయ జనతా పార్టీ మీద ఉన్న వ్యతిరేకత? కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఆబ్వియస్లీ ఖచ్చితంగా బీజేపీని టార్గెట్ చేస్తుంది. ఆ బీజేపీని టార్గెట్ చేసే విషయంలో బాబు గారిని కార్నర్ చేస్తున్నారు. షర్మిల అయితే ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష హోదా పాత్రలో, ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు పోషించాల్సిన పాత్ర ఇప్పుడు ఆమె పోషిస్తున్నారు. ఢిల్లీ టూర్కు సంబంధించి ఢిల్లీ వెళ్ళి బాబు గారు ఏం మాట్లాడారు, ఏం ప్రశ్నించారు, గెలిచిన ఈ నెల రోజుల్లోనే 4 సార్లు వరుసగా వెళ్ళి రావడం, 4-5 సార్లు ప్రయాణ ఖర్చులు వృధా తప్ప అంతకుమించి రాష్ట్రానికి ఒరిగేది ఏంటి అంటూ సూటిగా ఒక 7-8 ప్రశ్నలు అయితే సంధించారు షర్మిల. షర్మిల యాక్టివ్ రాజకీయాలను చూడాలా ఇక్కడ, లేదంటే బీజేపీని టార్గెట్ చేస్తూ మధ్యలో బాబుని టార్గెట్ చేస్తున్నారు? అదే నేపథ్యంలో అన్న jagan కూడా ఇది ఒక థ్రెట్ అవుతుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, యాక్చువల్గా 11 స్థానాలు వచ్చినా సరే 11 సీట్లు సాధించుకున్న ప్రతిపక్షం అంటే ఇప్పుడు మనకు వైసీపీ కాబట్టి ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పోషించాల్సిన పాత్ర ఆయన లేట్ చేయడం వల్ల ఏంటో షర్మిల అన్న పోషిస్తున్నారు. నిన్న వరుసగా ఒక 7-8 ప్రశ్నలు అయితే సంధించారు. అసలు ఢిల్లీ ఎందుకు వెళ్ళారు, అసలు మీరు కీ రోల్ పోషించాల్సింది అక్కడ దేహి అంటూ వాళ్ళ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, ఒక స్టీల్ ప్లాంట్ విషయంలోనూ ఒక అమరావతి విషయంలో క్లారిటీ తెచ్చారు, అసలు మీరు 4 సార్లు అసలు సాధించింది ఏంటంటే ఒక్కదానికి కూడా సమాధానం అంటే ఓకే వాళ్ళు ఏం చెప్తారు, కానీ ఆ పాత్రను ఎలా చూడాలి?
బేసిక్గా ఇప్పుడు కమ్యూనిస్ట్ రామకృష్ణ గారు చాలా మాట్లాడుతూ ఉంటాడు. ఆయన మంచిదే, జెన్యూన్ క్వశ్చన్సే, ఆవిడదైనా జెన్యూన్ క్వశ్చన్సే
కానీ కమ్యూనిస్ట్ పార్టీ లాగా మనం కాంగ్రెస్ని చూడగలమా?
అంతే కదా. ఇప్పుడు ఇద్దరిది స్థాయి అంతేగా ఆంధ్రాలో, ఇద్దరి స్థాయి ఆంధ్రాలో అంతే కదా.
అవును.
ఏం తేడా ఉందని? 1%, 0.1.5%, 2% అంతే తేడా, అంతమించి ఏం లేదు.
అదే అవును.
నెంబర్ 1. రెండోది ఏంటంటే ఆవిడ కెపాసిటీ స్థాయి మాట్లాడేటటువంటిది కాంగ్రెస్ వ్యూహమే, అంటే కాంగ్రెస్ పద్ధతినే పాటిస్తుంది, తప్పేం లేదు. అది
కాంగ్రెస్ చీఫ్గా ఉన్నారు కాబట్టి.
కాంగ్రెస్ పద్ధతినే పాటిస్తుంది.
అవును అవును.
విభజించి పాలించడం అనేటువంటి ఒక ఫార్ములా. ఇప్పుడు ముగ్గురు మధ్యన ఐక్యత ఉంది, దాన్ని చెడగొట్టాలని కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది. ఇప్పుడు వైసీపీ ఏం చేస్తుంది, స్టేట్లో ఉన్న ఇలా ఇద్దరి మధ్యన చీలికలు పెట్టాలనుకుంటుంది. రోజు మీరు సాక్షి చూస్తే పవన్ జనసేనకి తెలుగుదేశంకి మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నంలో స్టోరీలు రాస్తుంది సాక్షి.
టీడీపీ. అదే అవును.
వీళ్ళు ఏం చేస్తారు, అటు చేస్తారు. కాంగ్రెస్ వాళ్ళు జాతీయ స్థాయిలో చిచ్చు పెట్టాలని చూస్తారు.
బీజేపీ టీడీపీ. అవును.
జాతీయ స్థాయిలో రోజు నితీష్ కుమార్ మీద ఆధారపడ్డారు, లేకపోతే చంద్రబాబు మీద ఆధారపడి బతుకుతున్నారు మీరు అన్నట్టు. కరెక్టే, బాగానే ఉంది. కానీ ఇంతకీ మన్మోహన్ సింగ్ ఎవరి మీద ఆధారపడి బతికాడు? 240 సీట్లు వచ్చిన వాళ్ళకి ఇతర రెండు కలిస్తే యాడైంది అనేది ఇలా లెక్క. మరి మన్మోహన్ సింగ్కి వచ్చింది ఎన్నైనప్పుడు 205 సీట్లే కదా.
అవును.
మరి అప్పుడు స్టాలిన్ మీద ఆధారపడి బతికాడు అనాలా, లేకపోతే లాలు మీద ఆధారపడి బతికాడు అనాలా, లేదా మమతా మీద ఆధారపడి బతికాడు అనాలా, ములాయం మీద ఆధారపడి బతికాడు అనాలా? అనలేదే అప్పుడు.
అవును.
అప్పుడు వాళ్ళందరూ మీరెందుకు మరి అని చెప్పేసి మన్మోహన్ సింగ్ని కలిశారు కదా, ఏం సాధించారని ఆ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళని అడగలేదే బేసిక్గా.
హ్మ్. హ్మ్. అవును.
ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఈవిడ ఆంధ్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు, మొన్ననే ఇలా తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడు కమ్ సీఎం రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీని కలిసి వచ్చారు.
హ్మ్. అవును.
ఏం సాధించావని ఏం అడగలేదే,
ఆ! హ్మ్.
అక్కడ అడగలేదే, పోనీ అక్కడ ప్రతిపక్షం ఎవరు అడగలేదే బేసిక్గా, లేదా అక్కడ ఏమైనా బీఆర్ఎస్ వాళ్ళు అని ఉంటారేమో అంతే.
అక్కడ లేదు. హ్మ్. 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 అంతే. అవును.
ఇక్కడ ఏంటంటే ఏం సాధించారంటే వెంటనే అక్కడ సూట్ కేసులు రెడీలో పట్టుకుని తీసుకెళ్ళిపో అని చెప్పి ఆవిడ చెప్పడు కదా.
హ్మ్. అదేలే.
కాంగ్రెస్ ఏమైనా ఇచ్చింది అట్ట సూట్ కేసులు?
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇక్కడ అది కాంగ్రెస్ తప్పు అని కవర్ చేయడానికి నాటకం ఆడుతున్నారు అక్కడ.
హ్మ్. హ్మ్.
విశాఖ స్టీల్ ప్లాంటు మొట్టమొదట అసలు ప్యాకేజ్ అంటూ ఇచ్చి దాన్ని నష్టాల నుంచి బయటికి తీసుకురావాలని కాంగ్రెస్ ఏనాడని ప్రయత్నించిందా?
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ ఉంది కదా, 10 ఏళ్ళు ఉంది కదా అధికారంలో, అది ఉన్నప్పుడు లాభాల్లో లేదే, నష్టంలోనే ఉందే.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఎందుకని దానికి గనులు ఇవ్వాల? ఏమన్నా కాంగ్రెస్ వాళ్ళు గనులు ఇస్తే దాన్ని బీజేపీ ఏమైనా కొట్టేసిందా? లేదుగా.
హ్మ్.
గనులు ఎవరు ఇవ్వలేదు. విశాఖ స్టీల్ ప్లాంట్కి జనం ఇచ్చారు స్థలాలు, ఇచ్చిన దాంట్లో దానికి ఒక గనివ్వాలన్నటువంటిది ఎందుకు రాలేదు ఆలోచన కాంగ్రెస్కి?
అవును. హ్మ్.
దాని లాభాల బాటలో తీసుకురావాలని ఎందుకు అనుకోలేదు కాంగ్రెస్ పార్టీ ఇన్నేళ్లలో?
హ్మ్.
పోనీ మొన్న 10 ఏళ్లలో ఎందుకు చేయలేకపోయింది? కానీ పోనీ వీళ్ళకి తెలియదు అనుకుందాం, అటల్ బిహారీ వాజ్పేయి హయాంలో దానికి వేల కోట్ల రూపాయల ప్యాకేజీ ఇవ్వబట్టినే కదా అది ఆగింది. అప్పటిదాకా ఉన్న అప్పులు తీర్చేసింది గవర్నమెంట్.
హ్మ్.
తీరిస్తే ఆ తర్వాత 5 ఏళ్ళు లాభాల్లో నడిచింది.
అవును.
తర్వాత మళ్ళీ కాంగ్రెస్ వచ్చాక నష్టాల్లోకి వెళ్ళింది.
హ్మ్.
ఎందుకని? గనులకు సంబంధించిన సమస్య. దాన్ని ఎక్స్పాండ్ చేయమన్నారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు.
హ్మ్.
ఎక్స్పాండ్ చేయమన్నప్పుడు డబ్బులు ఇవ్వాలిగా, ఇవ్వాల.
అవును. హ్మ్. హ్మ్.
మరి కాంగ్రెస్ సృష్టించిన సమస్య, దానికి పరిష్కారం ఇప్పుడు ఎలాగని తలబట్టుకుంటున్నది కేంద్రం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఈవిడ కాంగ్రెస్ మీదకి తోస్తుంది. ఎస్, దాంట్లో ఇదే బీజేపీ మీదకి తోస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
దాంట్లో కాంగ్రెస్ తప్పుని సరిచేయాల్సిన బాధ్యత బీజేపీ మీద ఉంది, వీళ్ళన్నా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
దాంట్లో సింపుల్ పరిష్కారం ఏంటి? దానికి ఇవాళకి ఇవాళ 5 లక్షల కోట్ల విలువైనటువంటి స్థలాలు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
ఏది ఇవాళ మార్కెట్ వాల్యూ ప్రకారం, పోనీ రిజిస్టర్డ్ వాల్యూ లెక్క ప్రకారం చూస్తే 1,00,000 కోట్ల విలువైనవి ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఆ స్థలాలు స్టీల్ ప్లాంట్ పేరు మీద ఉండవు, రాష్ట్రపతి పేరు మీద ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు రిజిస్టర్ రాష్ట్రపతి పేరు మీద చేసేవాళ్ళు.
హుహు. హ్మ్.
ఆ స్థలాలన్నీ ఒక ఉత్తర్వు ద్వారా స్టీల్ ప్లాంట్ పేరు మీదకి బదలాయించాలి.
హ్మ్.
అప్పుడు 1,00,000 కోట్లు స్టీల్ ప్లాంట్ ఆస్తి అవుతుంది.
ఓకే. హ్మ్.
దాన్ని చూసుకుని లోన్ ఇవ్వమంటే బ్యాంక్ వాడు ఇస్తాడు.
హ్మ్.
కానీ అసలు సమస్య కానీ దగ్గర ఉంది.
హ్మ్.
అవి వాడేసుకుంటారు తప్పించి వీళ్ళు ఏం చేయగలుగుతారా?
అదే కదా! హ్మ్. అవును. హ్మ్.
మెయిన్ ప్రైవేట్ రంగంలో యూనియన్లు ఉండవు కాబట్టి నడుస్తున్నది.
అవును. హ్మ్.
ఇక్కడ యూనియన్లు ఉంటాయి కాబట్టి బర్డెన్ ఎక్కువ, కాస్ట్ ఎక్కువ, ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువ.
హ్మ్. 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 హ్మ్.
కానీ ప్రభుత్వం ఎందుకు పరిష్కరించలేదు అది?
అవును. హ్మ్.
ఆ యూనియన్లతో మాట్లాడుతూనే పరిష్కరించవచ్చు కదా.
హ్మ్.
అది ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నా చేయలే, బీజేపీ ఉన్నా చేయట్లేదు.
హ్మ్.
ఇదేంటనేది చూడాలి. మొన్న వచ్చాడు కదా ఆయన, ఎవరు రాలేదు ఏమంది.
హ్మ్. హ్మ్.
మొన్నే కదా కుమారస్వామి వచ్చింది, అలాగే మన మంత్రే కదా, వర్మే కదా, అక్కడ వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళారు కదా.
అవును. హ్మ్. హ్మ్.
మరి చంద్రబాబు వెళ్తే పని కాకపోవడం ఏంటి?
హ్మ్.
ప్రారంభమైంది కదా.
అంటే నెల రోజులు ఈవిడన్నట్టు అంటే ఒక రకంగా నెల రోజులు అయిపోయింది కదా! ఒక్క హామీ కూడా కేంద్రం నుంచి రాలేదు. ఒక పోలవరం విషయంలో గాని, ఒక అమరావతి విషయంలో గాని. అసలు మీరేం సాధించారు ఇన్ని రోజులు ఢిల్లీ?
హామీ ఇవ్వడం ఏంటి నాకు అర్థం కాల.
ఒక ప్రకటన ఏదైనా కేంద్రం చేయదా?
అదే ఎందుకు ఇస్తారంటున్నాయి. ఇప్పుడు అది ఏమన్నా తీసేస్తుంటే లేదు మేము ఆపుతున్నాం అనాలి.
హ్మ్. హ్మ్.
స్టీల్ ప్లాంట్ అట్లాగే ఉంటుంది, ఇంకా అందులో హామీ ఏంది?
హ్మ్. హ్మ్.
నెంబర్ 1, ఇప్పుడు మంత్రులు కూడా పంపించారు.
హ్మ్. హ్మ్.
రెండోది పోలవరంలో ఇంకేం హామీ ఇవ్వాలి?
అంటే స్టీల్ ప్లాంట్ మేము ప్రైవేటీకరణ చెయ్యము అని కేంద్రం అఫీషియల్‌గా చెప్పదా?
ఎందుకు చెప్పలే? మన మంత్రి చెప్పాడు కదా, ఇంకెవడు చెప్పాలి?
హ్మ్. హ్మ్.
ఇంకెవరు చెప్పాలి?
హ్మ్.
రాహుల్ గాంధీ చెప్పాలా?
రాహుల్ గాంధీ ఎందుకు చెప్తారు?
మరి అదే చెప్పాడు కదా, మంత్రి వచ్చి చెప్పాడు కదా, దీన్ని ప్రైవేట్ చేయాలనుకోవట్లేదు, బాగు చేసే ప్లాన్స్ చూస్తున్నాం అని చెప్పింది ప్రభుత్వమే చెప్పింది, మంత్రి వచ్చి చెప్పాడు.
మోడీ చెప్పాలా? అమిత్ షా చెప్పాలా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకెవడు చెప్పాలి? ఇద్దరు మంత్రులు వచ్చి చెప్పారు, మంత్రి ప్లస్ సహాయ మంత్రి ఇద్దరు వచ్చి చెప్పారు.
హ్మ్. హ్మ్.
నేను అక్కడితో అయిపోయింది కదా.
హ్మ్.
నెంబర్ 1. రెండోది పోలవరం.
పోలవరం, అమరావతి.
పోలవరం ఏంటి ప్రాబ్లం తెలుసు కదా, ఓపెన్ సీక్రెట్ కదా.
అవును. అవును.
దానికి ఏమన్నా ఇప్పుడు మీటింగ్ పెట్టలేదా?
హ్మ్.
కమిటీని పంపించిందా లేదా కేంద్రం?
అవును.
ఇక్కడికి విదేశాల వాళ్ళని పిలిచి పంపించింది కదా, వాళ్ళు చూశారు కదా, వాళ్ళ నివేదికలు రావాలి కదా.
చూసారు, ఎళ్లారు. హ్మ్. హ్మ్.
ఇంకేం చెప్పాలి? అది మేమే కడతామని చెబుతోంది, గడ్కరీ కూడా చెప్పాడు కదా దాన్ని పరిష్కరిస్తామని.
హ్మ్. అవును. హ్మ్.
మరి ఇంకేం చెప్పాలి దానికి? ఇంకేం హామీ కావాలి?
హ్మ్.
ఆంబుంబుష్ అంటే పొద్దున కట్టేస్తారా?
హ్మ్.
ఇలా నాన్న వల్లే కాలేదు కంప్లీట్గా, ప్రారంభించింది వీళ్ళ నానే.
అవును. హ్మ్. కాలువలతో వదిలేసారు. హ్మ్.
మరి అప్పుడే అవ్వలేదే. పోనీ అసలు వీళ్ళ నాన్న చేసి జలయజ్ఞమే పూర్తి కాలేదే,
అదే కదా! అవును. హ్మ్.
ఎక్కడైంది? ఇక అదొకటి.
హ్మ్.
ఇంకేముంది? ఈ రెండే మేజరు ఆవిడ చెప్పేటటువంటి స్టీల్ ప్లాంటును, పోలవరం, ఇంకోటి అమరావతి.
మెయిన్ ఇవే. ఆ! అవును. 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 హ్మ్. అవును. హ్మ్. అవును.
ఆల్రెడీ మాట్లాడొచ్చారు కదా,
అదే అడిగారు వీళ్ళు. వాళ్ళు ఏమిస్తారు? ఎంతిస్తారనేది క్లారిటీ లేదు కదా!
ఈవికెందుకు చెబుతారు అది?
అదేలెండి. హ్మ్.
ఆల్రెడీ ఇంకోటి దాంట్లో కూడా ఆల్రెడీ గడ్కరీ ఏం చెప్పాడు? Inner ring road, outer ring road చెప్పాడు కదా.
roads. అవును. అవును. హ్మ్.
ఇంకేం హామీ కావాలి?
హ్మ్.
మూడు ప్రధాన సమస్యలకి పరిష్కారం ఆల్రెడీ కేంద్రం చెప్పింది, ఫాలోఅప్లో ఉంది.
హ్మ్. హ్మ్.
అయ్యేమి లేదని ప్రజల్ని మోసం చేయడం ఈవిడ.
అదే. అవును. హ్మ్.
అవి ఆల్రెడీ జరుగుతున్నాయి.
హ్మ్.
అమరావతికి సంబంధించి ఔటర్ రింగ్ రోడ్డు 25,000 కోట్లు కేంద్రం పెట్టుకుంటానంటుంది.
హ్మ్.
మరి అది అమరావతికి ఇస్తున్నదే కదా, అమరావతి కోసమే కదా అది.
అవును. అవును. హ్మ్.
అట్లాగే ఇన్నర్ రింగ్ రోడ్డు కట్టిస్తానంటుంది, అమరావతి కోసమే కదా అది.
హ్మ్. టార్గెట్ చంద్రబాబా ఇక్కడ? టార్గెట్ బీజేపీయా?
ఓ టార్గెట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అవునా? హ్మ్.
ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడగట్లేదు, నేను ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నానని చెప్పాలి.
హ్మ్. అవును. అది కూడా ఒక యాంగిల్.
వాళ్ళకి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుంది అన్నది.
హుహు. హ్మ్.
వాళ్ళు ఆల్రెడీ పోలవరం ఏంటో తెలుసు, అన్నీ తెలుసు.
హ్మ్.
కాబట్టి ఇంకొత్తగా ఏం మాట్లాడతారు వాళ్ళు వచ్చి?
హ్మ్.
హ్మ్.
కాబట్టి ఇది కొత్త పేచోడు పొద్దుెరగడు అంటారు కదా, కొత్త పిచ్చగాడు పొద్దుెరగడు అంటారు కదా,
కానీ అంటే షర్మిల గారు ఇలా అడగడంలో తప్పేం లేదు. ఆమె ప్రతిపక్షంలో ప్రశ్నించొచ్చు.
అంతే.
కానీ వైసీపీ ఇంకా యాక్టివ్ కాలేదు షర్మిలతో పోలిస్తే, కాంగ్రెస్‌తో పోలిస్తే.
అందులో ఎందుకన్నా అబద్ధం ఎందుకు అంటున్నా?
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి తెలియదా పోలవరం ఏం జరుగుతుందో, అమరావతి ఏం జరుగుతుందో అని?
హ్మ్. మొన్నటి వరకు చూసే పరిపాలించారు కాబట్టి. హ్మ్.
కాబట్టి వాళ్ళకి తెలుసు.
హ్మ్.
ఇంకోటి అబద్ధం చెప్పాల్సిన పని ఏముంది ఇందులో? ఈ మూడు ఆవిడ అబద్ధాలు చెప్పింది,
హ్మ్. హుహు. హ్మ్.
లేనిది చెప్పింది. ఇప్పుడు అమరావతి ఆల్రెడీ రన్నింగ్లో ఉంది, వర్క్ బిగిన్ అయింది, ఓ పక్కన పొదలు తీస్తున్నారు, 25,000 కోట్ల రోడ్డు ఓకే చేశాడు, అవుటర్ రింగ్ రోడ్డు కొత్తగానే ఓకే అయింది, అది అట్లా కన్స్ట్రక్షన్ బిగిన్ అయింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అది లేదని అబద్ధం చెప్పడం ఎందుకు నువ్వు కేంద్రం నుంచి ఎందుకు అడగలేదని?
హ్మ్. హ్మ్.
అట్లాగే స్టీల్ ప్లాంట్కి మంత్రులు వస్తే లేదని చెప్పడం ఎందుకు అబద్ధం?
హ్మ్.
అట్లాగే పోలవరానికి సంబంధించి నిపుణులు వస్తే లేదని చెప్పడం అబద్ధమే కదా. ఇప్పుడు
మరి ఈ అబద్ధాలు చెప్పారంటే బీజేపీని టార్గెట్ చేసినట్టు కదా!
అదే కదా అబద్ధం చెప్పడమే బీజేపీ కోసం.
అదే ఆవిడ అన్నది కూడా బీజేపీ సిద్ధాంతమే. గట్టు దాటాక బోడి మల్లన్న లేదంటే వాడ మల్లన్న అంటే.
అదే అనేది ఆవిడ పరిపక్వత స్థాయి అది ఉంది, ఆవిడ నాలెడ్జ్ లెవెల్ అట్లుంది.
హ్మ్. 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 అదే. హ్మ్.
లేదా ప్రతిపక్షం కాబట్టి మేము అన్నీ విమర్శిస్తామన్నట్టుంది.
హ్మ్.
విమర్శించవచ్చు, ఈ మూడు జరగకపోతే నువ్వు అను, తప్పులేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా 25,000 కోట్లు ఏ ముక్కులోకి వస్తాయి, 1,00,000 కోట్లు పట్టురా అని చెప్పు.
అది. అవును.
ఆ మాట అందామంటే మనమేమి 5 బేసులు ఇవ్వకుండా రాష్ట్రం మీద తీసామని వస్తుంది.
అంతే కదా! మళ్ళీ కాంగ్రెస్‌కే అవుతది. హ్మ్.
పోలవరానికి 5 బేసులు ఇవ్వాలా, అమరావతికి 5 బేసులు ఇవ్వలా, నట్ట నడి రోడ్డు మీదన ఎట్టాగే ఉన్నది ఉన్నట్టు చీల్చేసాం పోండి మీ సావు మీరు చావండి అని అట్లన్న పార్టీ తరపున ఈవిడ ప్రతినిధి అయ్యి ఈవిడ ఇప్పుడు నీకు చెప్తోంది, రాజధాని ఏం తేల్చలా, రాజధానికి డబ్బులు తేల్చలా, ప్యాకేజీ తేల్చలా, రాష్ట్రానికి సంబంధించి ఏమి ఇవ్వాలో తేల్చలా, అన్ని ఫీజిబిలిటీ అని రాసి వదిలేసింది.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఒక పోలవరం ఒక్కదానికే జాతీయ హోదా అన్నది వాళ్ళు ఇచ్చిన పాయింట్, అది కూడా డబ్బులు ఏమి ఇవ్వాల, హోదా అని చెప్పి వదిలేశారు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
అప్పుడే చేస్తే ఈ గొడవలన్నీ ఉండునా?
కాంగ్రెస్ యాక్టివ్ అయితే షర్మిల లాగే ఉంటే ప్రతిపక్షంలో ఉండి వెనకబడుతుందా వైఎస్ఆర్‌సీపీ? ఆ సంకేతం వెళ్దా?
ఒక 5 ఏళ్ల తర్వాత చూద్దాం.
హ్మ్.
ఈవిడ స్టేట్మెంట్కే వెనకబడిపోతే ఇంకేముంటుంది.
హ్మ్.
ముందు ఆవిడ నిలబడని చెప్తున్నాను కదా, రామకృష్ణ గారితో సమానంగా పోటీ పడుతుంది ఆవిడ. అది
హ్మ్. కానీ అన్న టార్గెట్ అవుతున్నారా ఒక రకంగా? చేస్తుందా ఈవిడి?
అన్న మీద కాదు కదా ఈ టాపిక్, అన్న మీద కాదు.
అన్న మీద కాదు కానీ.
కాంగ్రెస్ పార్టీ ఫార్ములో నేను కూడా ఉన్నా. అంటే మొన్న దాని మీద ఏది డైవర్ట్ అయ్యింది కదా ఇష్యూ, మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శ కాదు కాదు, మొన్న జరిగింది ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ పాయింట్ రైజ్ చేసినప్పుడు అమ్మ ఒడిది దాని మీదన ఈవిడ తల్లికి వందనం గురించి వాళ్ళు రైజ్ చేసినప్పుడు అది వాళ్ళు జీవో విత్డ్రా చేసుకున్నారు, ఇదే దాన్ని ఏం లేదని చెప్పి ఏదో కవర్ చేశారు.
హ్మ్. అవును. బీజేపీతో అంటకాగుతుంది వైసీపీ అని ఈమె చేసిన ప్రకటన. తల్లికి వందనం. హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో జగన్ని టార్గెట్ చేసింది ఈవిడ.
హ్మ్. మేము కూడా.
అప్పుడు అందరూ కూడా రైజ్ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, నువ్వేంది ఇట్లా చెప్తున్నావు నాటకాలు అనేసి.
హ్మ్. హ్మ్.
కాబట్టి అబ్బాయి నేను కాదు నిజమైన ప్రతిపక్షం నేనేం చెప్పడం కోసం కొంచెం కవరేజ్, అంత మించేం లేదు.
హ్మ్. ఒక రకంగా కాంగ్రెస్ మళ్ళీ పునరుజ్జీవం పొందడానికి ఈమె షర్మిల కారణం అవుతారు.
ఈ స్టేట్మెంట్లకే కాంగ్రెస్ పునరుజ్జీవం అయితే కాబట్టి 5 ఏళ్ల తర్వాత చూసుకుందాం.
అంటే ఇంకా 5 ఏళ్ళ సమయం ఉంది కదా ఇంకా. రైట్, చూద్దాం మొత్తానికి కాంగ్రెస్ యాక్టివ్ అవుతుందా, షర్మిల యాక్టివ్ అవుతున్నారా? అదే నేపథ్యంలో ప్రతిపక్షంలో కీలక పాత్ర పోషించాల్సిన వైసీపీ వెనకబడుతుందా? చూద్దాం ఇంకా ముందు ముందు ఏం జరగబోతుంది.